హలో ఫ్రెండ్స్, ఈరోజు కథ తెనాలి చమత్కారం. విజయనగర రాజసభలో రాజు సింహాసనంపై కూర్చుని ఉన్నారు. పక్కన మంత్రులు కూడా కూర్చుని ఉన్నారు. రాజు అందరినీ చూసి ఒక ప్రశ్న వేశాడు. ఈ ప్రపంచంలో అత్యంత వేగంగా పరిగెత్తేది ఏది అని. మంత్రులు అందరూ ఒకరిని ఒకరు చూస్తూ సమాధానాలు ఆలోచిస్తున్నారు. మంత్రులు కొందరు గాలి వేగంగా పరిగెడుతుందని, కొందరు గుర్రం వేగంగా పరిగెడుతుందని అన్నారు. రాజు ముఖం సీరియస్గా పెట్టి, లేదు, మీ సమాధానాలు అన్నీ తప్పు, సరియైన సమాధానం కావాలి అన్నారు. అప్పుడు తెనాలి రామలింగం లేచి నిలబడి నవ్వుతూ ముందుకు వచ్చి నిలబడ్డాడు. తెనాలి వినయంగా చేతులు కలిపి మాట్లాడడం మొదలుపెట్టాడు. మహారాజా, ప్రపంచంలో వేగంగా పరిగెత్తేది ఆలోచన అని చెప్పాడు. రాజు కొంచెం ఆశ్చర్యంగా తెనాలి వైపు చూసి, ఆలోచన ఎలా వేగంగా పరిగెడుతుంది అని అడిగాడు. తెనాలి చేతులతో చూపిస్తూ ఉదాహరణ చెబుతాడు. మహారాజా, నేను ఇక్కడ కూర్చున్నా నా ఆలోచన క్షణంలోనే మీ తోటలోకి వెళ్ళి మామిడికాయ తినేసింది అని చెప్పాడు. తెనాలి సమాధానం విని రాజసభలో ఉన్నవారంతా నవ్వుతారు. రాజు చప్పట్లు కొడుతూ తెనాలితో, రామలింగా, నిజంగా నువ్వే విజ్ఞానం కలవాడివి అన్నాడు. రాజు తెనాలికి బంగారు నాణేల బహుమతి ఇస్తూ, నీ తెలివికి ఇది నా బహుమతి అన్నాడు. తెనాలి వినయంగా నమస్కరించి బయటకు వెళ్ళాడు. తెనాలి తన జోక్ మరియు తెలివితో రాజసభను మెప్పించాడు. నీతి: సమస్యలను హాస్యం మరియు తెలివితేటలతో పరిష్కరించడం మనల్ని ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఆలోచన శక్తి ఎంత గొప్పదో గుర్తు చేసుకుంటే ఎప్పుడూ కొత్త మార్గాలు దొరుకుతాయి..